Hi friends, welcome to Vijay Properties Vijayawada. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వెంచర్ వచ్చేసి మన విజయవాడ మహానగరంలో గూడవల్లిలో ఉందండి. ఇది ఏలూరు రోడ్లో ఉంది. మనకి ఆ, రామవరప్పాడు రింగ్ నుంచి జస్ట్ నైన్ కేఎం డిస్టెన్స్లో ఉందండి. గన్నవరం ఎయిర్పోర్ట్కి అయితే నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. IT కంపెనీలకు వచ్చేసి రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి. చుట్టూ ఇంజనీరింగ్ కాలేజీలు అండి. మనకి డీజే ఇంజనీరింగ్ కాలేజీ, అలాగే చైతన్య, నారాయణ కాలేజీలకి ఆనుకుని ఉంటుందండి. ఈ వెంచర్ వచ్చేసి ఇళ్ళ పక్కనే ఉందండి ఇది. ఇది నలభై ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ, మంచి బ్రాండెడ్ కంపెనీ అండి ఇది. దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచి అప్రిషియేషన్ వస్తుందండి. దీంట్లో గజం వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారు. ఓన్లీ చాలా తక్కువ ఫ్లాట్స్ ఉన్నాయండి. అంటే ఇరవై ఫ్లాట్సే ఉన్నాయండి దీంట్లో. ఆ ఇరవై ఫ్లాట్స్లో కూడా పదేమో మార్టిగేజ్, పదేమో స్పాట్ రిజిస్ట్రేషన్ ఫ్లాట్స్ ఫ్రెండ్స్. దీని ఎమినిటీస్ వచ్చేసి మనం చుట్టూ కాంపౌండ్ వాల్ ఇచ్చామండి ఎయిట్ ఫీట్తో. అలా కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే సెంటర్ రోడ్డు కూడా వర్క్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎల్పీ నెంబర్ వచ్చేసింది. ఇది స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు డెవలప్మెంట్ అంతా. క్లబ్ హౌస్ కూడా కడుతున్నారండి దీంట్లో. క్లబ్ హౌస్లో మనకి Open theatre ఇచ్చామండి. అలాగే ఫంక్షన్ హాల్ ఇచ్చాము. అలాగే జిమ్ము, స్పా, అనేక సౌకర్యాలు ఏర్పాటు చేసామండి దీంట్లో. చాలా బాగుంటుంది. అలాగే పార్కులు కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఇది గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. మన వెంచర్ ముందే రెండు వందల అడుగుల రోడ్ అయితే వెళ్తుందండి. అలాగే మెట్రో రైలు ప్రాజెక్టు కూడా మన వెంచర్ మీద నుంచి వెళ్తుందండి. గూడవల్లి ఉప్పులూరు మీద నుంచి వెళ్తుందండి మెట్రో రైలు వచ్చేసి. మనకి మెట్రో రైల్వే స్టేషన్ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ దీంట్లో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి దీంట్లో మనం. ఇది విజయవాడ చరిత్రలోనే మంచి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. కావాల్సిన వారు ఈ స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి, ప్లాట్ బుక్ చేసుకోండి. Thank you friends.